హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. నేను మీ పూజిత. ఈరోజు వీడియోలో అయితే పిల్లలు కారం తినట్లేదు, మనం వండుకునే కూరలు ఎట్లా తినిపించాలి అని చెప్పేసి కామెంట్ చేశారు మనకైతే. సో వాళ్ళ కోసం ఈ వీడియో. యాక్చువల్లీ చెప్పాలంటే కర్రీస్ ఎప్పుడైనా మన కర్రీస్ అలవాటు చేసినప్పుడు, అంటే మనం వేసుకునే కర్రీస్ పిల్లలకు అలవాటు చేసేటప్పుడు కొంచెం కారంగా ఉంటాయి కాబట్టి ఇట్లా అన్నం అనేది మెత్తగా కలుపుకొని తర్వాత అందులోకి నెయ్యి ఉంటుంది కదా, అది నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక కర్రీతో అయితే కలిపితే కారం అనేది తగ్గుతుంది అండ్ వాళ్ళకు కూడా కర్రీ తినడం అలవాటు అవుతుంది. చాలా మందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. అండ్ గీ లేదంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు కొంచెం, కాకపోతే ప్రిఫరెన్స్ మాత్రం గీకే ఇవ్వండి. నెయ్యితో పెడితే వాళ్ళు కొంచెం బొద్దుగా అవుతారు అన్నమాట. సో ఇది వీడియో. అంటే నార్మల్గా పిల్లలు కారం తినట్లేదు, కర్రీస్ వేసినా తినట్లేదు, ఉంచేస్తున్నారు అంటున్నారు కాబట్టి చెప్తున్నాను. అండ్ గీ కొంచెం ఎక్కువ వేయండి. ఇట్లా ఆయిల్ ఆయిల్ కనిపిస్తుంది చూడండి, అట్లా కనిపించేదాకా వెయ్యాలి. అట్లా వేస్తే మాత్రం వాళ్ళకి జారుతుంది అన్నమాట, అన్నం తినడానికి వస్తుంది. అండ్ రసం కూడా చేసి పెట్టండి, తింటారు పిల్లలు మంచిగా. అండ్ ఇది వీడియో నచ్చితే please like, share, subscribe our channel. Thank you for watching.